Hi sir.
Hi.
How are you sir?
Fine fine fine. ఎలా ఉన్నారు?
Sir fine sir, బాగున్నాను.
Okay okay.
So చెప్పండి సార్, మేము 2-3 రోజుల నుంచి చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాము. సో ఈ జేఎఫ్సి కాన్సెప్ట్ ఏంటి సార్?
సార్ యాక్చువల్గా అమ్మ ఇచ్చేయమ్మా. సో జేఎఫ్సి అనేది ఒక యూనిక్ కాన్సెప్ట్తో మేము డెవలప్ చేసాం sir. It's Pakka Desi food. మన ఇండియన్ కల్చర్కి అనుగుణంగా న్యాచురల్గా, హెల్తీగా, హైజీనిక్గా ఉండే ఫుడ్ను మేము పబ్లిక్ అందిస్తున్నాము. ముఖ్యంగా ఏమంటే మీరు చూడొచ్చు మా concept no artificial flavours, no tasting salt, no thickening agents, no preservatives, chemicals కానీ, సింథటిక్ కలర్స్ కానీ, వాసన రానికి సెంట్ కానీ, ఇటువంటివి మేము మా ఫుడ్ ఐటమ్స్లో వాడము.
okay. ఓ సూపర్.
అంటే న్యాచురల్ కాన్సెప్ట్ మేము అందిస్తున్నాం.
సో అంతా ఆర్గానిక్గా ఉంటుంది అన్నమాట.
మనం న్యాచురల్ ఆర్గానిక్ ఐటమ్స్ కొన్ని యూజ్ చేస్తున్నాము. మనకు తెలుసు కరోనా తర్వాత హెల్త్ యొక్క ప్రాముఖ్యత ఎంత పెరిగిందో మనకు తెలుసు. సో దానివల్ల హెల్త్ ఇమ్యూనిటీ పవర్ లేక, సో అటువంటి ఇమ్యూనిటీని పెంచే హెల్తీ ఇంగ్రీడియంట్స్తో మేము ఐటమ్స్ తయారు చేస్తాం. Example, we have unique item doctor panipuri.
Okay.
So doctor panipuri ఎందుకు పెట్టామంటే ఆయుర్వేదంలో 6 రుచులు ఉన్నాయి: తీపి, పులుపు, వగరు, చేదు, కారం. ఈ 6 రుచులు మా యొక్క 7 ఫ్లేవర్ల పానీపూరిలో ఉంటాయి. అంటే మీరు పానీపూరి తింటూ ఆరోగ్యంతో పాటు టేస్ట్ కూడా చేయొచ్చు. అంటే జింజర్, గార్లిక్, హజ్మాజం, కారము, అన్ని రకాల రుచులు దాంట్లో ఉంటాయి.
సో మన దగ్గర 7 ఫ్లేవర్స్ పానీపూరి ఉందా సార్?
అవును సార్, 7 flavour panipuri.
Wow, super
బయట మనం 7 పూరీలకు 10 పూరీలు ఒకే రకం పానీ ఇస్తారు.
sir.
But మేము ఇక్కడ 7 పూరీలకు 7 రకాల పానీ ఇస్తాం.
Wow,
వాళ్ళకి కావాల్సిన టేస్ట్ను వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది, హైజీను. ప్లస్ మేము వాడే వాటర్ పానీపూరికి మినరల్ వాటరే వాడతాము.
okay
even మేము పార్సల్ కట్టించి ఇవ్వాలన్నా కూడా మినరల్ వాటర్ బాటిల్ను యూజ్ చేసి దీంతోనే వాటర్ తయారు చేసి ఇదే బాటిల్ వేసి ఇస్తాం.
okay.
So అలాగే మేము పూరి కూడా వీట్ ఫ్లోర్ పూరి వాడతాం, మైదా పూరి మేము ఇవ్వం.
Wow,
అలాగే మా దగ్గర దహీపూరి, బయట దహీపూరి ఒకే రకం ఉంటుంది. మా దగ్గర 4 రకాల దహీపూరి ఫ్లేవర్స్ ఉంటుంది. Mango dahi puri, chocolate dahi puri, jaggery dahi puri and cane sugar dahi puri.
wow,
So 4 కూడా 4 యూనిక్ టైప్స్ ఆఫ్ దహీపూరీస్ మేము అందిస్తున్నాం.
super.
So వాటితో పాటు 3 రకాల లస్సీ కూడా మేము అందిస్తాం. మ్యాంగో లస్సీకి, చాక్లెట్ లస్సీ, జాగరీ లస్సీ ఇలాగ ఉంటుంది. అలాగే వీటితో పాటు French fries. So main important ఏమంటే సార్, ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది బ్రాకెట్ మామూలుగా మార్కెట్లో ఫ్రోజన్ ఇస్తారు, ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇస్తారు. బట్ ఇక్కడ మేము మాత్రం కస్టమర్ వచ్చిన తర్వాతనే లేదా ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్ ఆలుతో ఫ్రెంచ్ ఫ్రైస్ తయారు చేస్తాం.
Okay.
ఈవెన్ ట్విస్టర్ పొటాటో కావచ్చు, ఏదైనా కావచ్చు.
Oh! సూపర్.
అంటే ఫ్రెష్ ఆలు, లైవ్ కట్, నో ఫ్రోజన్. దీంట్లో మళ్ళీ 5 ఫ్లేవర్స్ ఉంటాయి. పెరి పెరి ఫ్లేవర్ కావచ్చు, and barbecue flavour, garlic flavour, chocolate flavour, salted.
Oh!
కస్టమర్కి ఏది కావాలంటే ఆ ఫ్లేవర్ని మేము అందిస్తాం.
Super.
అలాగే బజ్జీ, పాలకూర పకోడా, ఈవెన్ బీటర్ లీఫ్ బజ్జీ అంటే తమలపాకు బజ్జీ. సో తమలపాకు బజ్జీ కూడా మేము అందిస్తాం.
Oh!
వంకాయ బజ్జీ, బ్రింజాల బజ్జీ, అలాగే మిర్చి బజ్జీ, అలాగే స్పెషల్గా బ్రెడ్ మసాలా బజ్జీ, ఇలా డిఫరెంట్ ఇస్తున్నాం.
Oh!
అన్నిట్లో కూడా హెల్త్ కాన్షియస్ని మేము దృష్టిలో పెట్టుకుంటాం.
Okay.
So అలాగే డిఫరెంట్ ఐటమ్ చాట్ థాలీ ఉంటుంది. ఒక చాట్ థాలీ తీసుకుంటే ఒక ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినొచ్చు.
Wow!
దాంతో బేల్పూరి, దహీపూరి, కట్లెట్ ఇవన్నీ కూడా వస్తాయి కాంబో లాగా.
కాంబో లాగా.
అలాగే హాట్ చాట్ ఉంటుంది, ఆలు టిక్కీ, రగడా చాటు, కట్లెట్ చాటు, ఇలా రకరకాల చాట్ ఐటమ్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్లస్ బటర్ మిల్క్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓహ్!
అండ్ మాది యూనిక్ చాయ్ ఉంటుంది, చాయ్ పకోడా. ఎవరైనా హ్యాపీగా వచ్చి చాయ్ పకోడా తింటూ హ్యాపీగా చాయ్ తాగొచ్చు.
చాయ్ పకోడా. వావ్! సూపర్.
అలాంటి సో మా చాయ్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
కిచెన్ ఎందుకు సార్ ఇంత ఓపెన్‌గా పెట్టేశారు?
ఎస్, మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే మేము మామూలుగా బయట చాలా చోట్ల మనం చూస్తుంటాం, కిచెన్ లోపల చేస్తారు, వాళ్ళు లోపల తెచ్చి ఇస్తారు, ఏం చేస్తున్నారో మనకు తెలియదు.
హ్మ్. అవును.
మేము ఏం చేసేది కస్టమర్కి తెలియాలి. ఇప్పుడు నేను చెప్పాను, మేము హెల్త్ కాన్షియస్ వాడతాము, కెమికల్స్ వాడడం లేదంటాం.
ఆ!
అవి నిజమా అబద్ధమా? నేను లోపల పోయి కలుపుకొని వస్తే.
అవును.
కాబట్టి మేము ఓపెన్గా ఉంటుంది, కస్టమర్ చూడొచ్చు మేము ఏం కలుపుతున్నాము అనేది డైరెక్ట్గా చూడొచ్చు.
ఓకే.
కాబట్టి కస్టమర్కు ఒక నమ్మకం పెంచడానికి, హెల్త్ కాన్షియస్ మేము ఇవ్వడానికి ఉద్దేశంతో ఓపెన్ కిచెన్.
సూపర్.
సో మా అన్ని అవుట్లెట్స్లో కూడా, బ్రాంచెస్లో కూడా మేము ఓపెన్ కిచెనే కంపల్సరీగా పెడతాం.
వావ్!
కస్టమర్ డైరెక్ట్గా మేము చేసే ప్రతి ఐటమ్ వాళ్ళు ఓపెన్గా చూడొచ్చు.
ఓకే.
కాబట్టి ఓపెన్ కిచెన్ అందుకు పెట్టాం సార్.
సార్. సరే. అవుట్‌లెట్లు కూడా ఇస్తున్నారా సార్? ఇక్కడ చూసాను నేను బ్యాక్ సైడ్.
అవునవును సార్. సో మేము దాదాపు 2 ఏళ్ళు కష్టపడ్డాం, 2 years దీనికోసం.
హ్మ్.
మేము ఫస్ట్ అవుట్లెట్ ఓపెన్ చేయకముందే దీనికోసం దాదాపు ఒక 2 లక్షలకు పైగా రూపాయలు ఖర్చు పెట్టాం. డిఫరెంట్ ట్రయల్స్ చేసి, డిఫరెంట్ ఇన్స్టెంట్ ప్రీమిక్సెస్ తయారు చేసి ఒక చెఫ్లెస్ మోడల్ డెవలప్ చేసాం.
ఓహ్!
సో ఈ చెఫ్లెస్ మోడల్ ఎందుకు చెప్తున్నా అంటే, ఫుడ్ ఇండస్ట్రీలో మనకు ముఖ్యంగా మాస్టర్ల ప్రాబ్లం ఉంది. చెఫ్లు మనం తీసుకున్న వాళ్ళకి 30-40 వేలు జీతం ఇవ్వాలా, వాళ్ళు రాని రోజు మనం బంద్ చేసుకోవాలా, వాళ్ళు మన ఇబ్బంది పెడతారు, అడ్వాన్సులు ఇవ్వాలా.
అవును.
ఇటువంటిది మేము అనుభవించాం. మాకు ఒక 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ఫుడ్ ఇండస్ట్రీలో. ఆ కష్టాలు నష్టాలు ఎవరు పడకూడదనే ఉద్దేశంతో చెఫ్లెస్ మోడల్ చేసాం.
ఓకే.
అంటే మాస్టర్లు చెఫ్లు అక్కర్లే, ఒక ఫ్యామిలీ కావచ్చు, లేదా రిటైర్ అయిన వాళ్ళు కావచ్చు, ఒక పొదుపు లక్ష్య మహిళలు కావచ్చు, ఈజీగా ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ
వావ్! ఓకే. ఓకే.
10-15 నిమిషాలు ప్రిపేర్ చేసి కస్టమర్కి ఇవ్వచ్చు.
ఓకే
మేము చేస్తే ఏ టేస్ట్ వస్తుందో వాళ్ళు చేసిన అదే టేస్ట్ వచ్చే విధంగా మేము SOP తయారు చేసాం, standard operating procedures.
okay okay
అవన్నీ కూడా మేము మాన్యువల్ వాళ్ళకి ఇస్తాము, ట్రైనింగ్ ఇస్తాము, హ్యాపీగా వాళ్ళు చేసుకోవచ్చు.
okay. సో ఇంత మంచి ఐడియాని మనం ఎప్పుడు వినలేదు. సో సార్ చాలా యూనిక్గా వచ్చారు.
ఫోన్
సార్ ఫుడ్ ఐటమ్స్ ఎంత యూనిక్గా ఉన్నాయో ఐడియాస్ కూడా అలాగే ఉన్నాయి. సో JFC Franchise మీకు కావాలంటే సో బాలాజీ కాంప్లెక్స్ సార్ వాళ్ళ యూనిట్ దగ్గరికి వచ్చి సంప్రదించండి.
correct. మా గురించి తెలిసి మీరు వచ్చినందుకు కూడా మీకు ప్రత్యేకంగా మాకు ధన్యవాదాలు.
Thank you, thank you sir. Sir ఉత్తమ్ మాటలేనా, మాకేమైనా టేస్ట్ చేయించేది ఉందా?
తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి. 7 flavour panipuri, 4 flavour dahi puri, 5 to 6 types of bajjis, lassi.
అన్నీ ట్రై చేసేద్దాం, ఇంకా ఇన్ని ఉన్నాయి కదా, అన్నీ ట్రై చేసేద్దాం.
డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు నచ్చితేనే ప్రమోట్ చేయండి.
Yeah sir, definitely.
Thank you.
రండి తినేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, JFCలో ఉండే స్పెషల్ పానీపూరిని టేస్ట్ చేసి చూద్దాం. సో నా దగ్గర రెడీగా ఉంది. సో మన దగ్గర ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూస్తున్నారుగా, 1 2 3 4 5 6 7, 7 ఫ్లేవర్స్ ఆఫ్ పానీపూరి అనమాట. Nandyal మొత్తం వెతికినా మనకి దొరకదు. సో టేస్ట్ కూడా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సో ఫస్ట్ ఇదేంటి, కచ్చి కైరి. సో ఈ ఫ్లేవర్ని ట్రై చేస్తున్నాం మనం. సో పానీపూరి, ఇందులోకి కట్లైట్, కొంచెం బూందీ ఇచ్చారు అండ్ కొంచెం ఆనియన్స్. ఆనియన్స్ ఉంటే ఆ టేస్ట్ వేరు కదా. సో ఇలా షేక్ చేసుకొని వేసుకోవాలంట, ఇక్కడ స్పెషాలిటీ అనమాట. మనం బయట ఎక్కడ తిన్నా వాడు దాన్ని అద్ది ఇస్తాడు కదా, దానికంటే ఇది చాలా మేలు 100 రేట్లు. సో కచ్చి కైరీ ఫ్లేవర్ ఉందండి. నింబు ఫ్లేవర్ అంటే నిమ్మకాయ జ్యూస్ లాగా అనిపించింది. నెక్స్ట్ హాజ్మా. ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి, ఎక్కువ తక్కువ ఎక్కడ లేదు. కట్టా మీఠా, తీయ తీయగా పుల్ల పుల్లగా కట్టా మీఠా. అజ్వైన్ అంటే వామ్, వామ్ అంటే అందరికీ తెలిసి ఉంటుంది, చిన్నపిల్లలకి కడుపులో వస్తుందంటే వామ్ వాటర్ తాపేయండి అని చెప్పి అంటుంటారు కదా. సో హెల్త్కి చాలా మంచిది. సో అలాంటి పానీపూరి కూడా ఇక్కడ ఉంది. సో ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సేమ్ అదే ఫ్లేవర్, మీ చిన్నతనం గుర్తొస్తుందండి. రెగ్యులర్ వావ్, ఘాటు తగులుతుందండి బాగా. జింజర్, ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. సో లాస్ట్ ఫ్లేవర్ ట్రై చేద్దాం. సో మొత్తానికి ఈరోజు మనం హెల్తీ పానీపూరి తింటున్నాం. ఇంత హెల్తీగా ఉంటుందని నేను అనుకోలే. వావ్, సూపర్ అండి. నేనైతే నంద్యాలలో ఇంత మంచి పానీపూరి ఇప్పటి వరకు తినలేదు. సూపర్, చాలా బాగున్నాయి. 7 flavours out standing. So ఈ పానీపూరి మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇది ఎక్కడో కదా, నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లో మన రావుస్ డిగ్రీ కాలేజ్ దగ్గర. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి.